జై భీమ్, జై ఇన్సాన్. హాయ్, హలో అందరికీ. ఎల్లుండి అంటే ఇరవై మూడు గురువారం రోజున జరగబోయే కొత్తగూడెం జిల్లా జిల్లా కమిటీ సమావేశాలకి అందరూ హాజరవ్వాల్సిందిగా కోరుతున్నాము. ఎక్కడ అనేది లొకేషన్ ఆ రోజు అనౌన్స్ చేస్తాము ఒకరోజు ముందే. మీరందరూ తప్పకుండా రావాలి. జిల్లా కమిటీ విజయవంతంగా ఏర్పరచుకొని మన కమిటీ కార్యాచరణ పని ఎలా పంచుకోవాలి, ఎవరెవరు ఏ ఏ ఇన్ఛార్జెస్ తీసుకోవాలి అనేది ఆ రోజు నిర్ణయించుకుందాము. మేము ఇక్కడ ఖమ్మం జిల్లాలో కమిటీ ఏర్పడినాక మన కొత్తగూడెం జిల్లా, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాకు కూడా ఒక కమిటీ ఏర్పరచాలని నిర్ణయించుకున్నాము. దానికి మీ సహాయ సహకారాలు అందించాలని కోరుతున్నాము. మన ఎంఎన్ఎస్ కార్యకర్తలందరూ కొత్తగూడెం జిల్లా పరిధిలో ఉన్న వాళ్ళు చుట్టుపక్కల గ్రామాలు, మండలాల నుంచి రావాల్సిందిగా కోరుతున్నాము.
మర్చిపోకండి, నల్ల చొక్కా ఉన్నవారు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా బ్లాక్ షర్ట్ వేసుకొని రండి. మరి
మధ్యాహ్నం భోజనం కూడా ఉంటుంది.
పాల్గొనేవారు తప్పకుండా నేను మీతో పాటు కలిసి పనిచేస్తాను, మూఢనమ్మకాల నిర్మూలన సంఘంలో సభ్యుడిగాను లేదా ఈ సంఘ శ్రేయోభిలాషిగా ఉంటాను, అవకాశం ఉంటే బాధ్యత తీసుకొని పనిచేస్తానని మీరు రిప్లై తప్పకుండా ఇవ్వాలి. ఈ కింద ఇచ్చిన ఫోన్ నంబర్కి ఒక మిస్డ్ కాల్ ఇచ్చి వాట్సాప్లో నేను గురువారం రోజు మే ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు బుద్ధ పౌర్ణిమ రోజు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం పట్టణంలో ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు జరిగే కార్యక్రమం. మరి మూడు ప్రధాన లక్ష్యాలు: ఒకటి సభ్యత్వం ఇవ్వడం, అందరం పరిచయం కావడం. రెండు బాధ్యతలు పంచడం, జిల్లా కమిటీని పూర్తి స్థాయిలో వేసుకోవడం. మూడు భవిష్యత్ ప్రణాళికను రూపొందించుకొని ఎవరి పనులు వాళ్ళు అప్పగించుకొని ముందుకు సాగడం. మరి దీనికి మనకు ముఖ్య అతిథిగా జాతీయ సమన్వయకర్త సుజాత వస్తున్నారు. యాజ్ ఏ నేషనల్ ప్రెసిడెంట్గా నేను వస్తున్నాను. మాతో కలిసి పనిచేసేవారు, మాకు సహకరించేవారు, కొత్తగూడెం పరిధిలో ఉండేటువంటి ప్రతి ఒక్క సభ్యుడు తప్పకుండా రావాలని కోరుతున్నాం. అది గుండాలన, ఆళ్ళపల్ల, మణుగూర, ఇల్లంద, భద్రాచలమ, అన్నపురెడ్డిపల్లె, ములకలపల్లె, ఇంకా సుదూర ప్రాంతాలు సుజాత నగర్ నుంచి పాల్వంచ, చుట్టుపక్కల చుంచుపల్లి, లక్ష్మీదేవిపల్లి, ఈ చుట్టుపక్కల ఉన్న ప్రతి మండలంలో నుంచి మా సభ్యులందరూ తప్పకుండా రావాలని కోరుతున్నాం. ఒక యాభై మందితో మనం పూర్తి స్థాయి కమిటీ వేసుకోబోతున్నాం. గెట్టడి ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు ఉంటుంది. అలా వచ్చి ఇలా వెళ్ళే వాళ్ళు రాకండి. అలాగే మాతో కలిసి పనిచేసే వాళ్ళు మాత్రమే రండి. బ్లాక్ షర్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా బ్లాక్ షర్ట్ వేసుకొని రండి. బ్లాక్ షర్ట్ లేకపోయినా మీతో పాటు కలిసి పనిచేస్తారనే వాళ్ళు తప్పకుండా రావాలి. మేము బతిమిలాడటం లేదు, బలవంత పెట్టడం లేదు. మేము పనిచేస్తాం, మాతో పాటు పనిచేసే వాళ్ళు రాగలరు. నెలకు ఒక పూట పనిచేస్తే చాలు. మరి ఎవరైనా అంబేద్కరిస్టులు, కమ్యూనిస్టులు, బుద్ధిస్టులు, నాస్తికులు, హేతువాదులు, మానవవాదులు, మాతో ఏకీభవించే వారందరూ రావాలని ఈ సందర్భంగా కోరుతున్నాం. జై భీమ్, జై ఇన్సాన్.
జై భీమ్,
గురువారము మే ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కార్యవర్గ సమావేశం కొత్తగూడెం పట్టణంలో. ఎక్కడ అనే లొకేషన్ని నేను పాల్గొంటాను అని రిప్లై ఇచ్చిన వారందరికీ ఆ లొకేషన్ని షేర్ చేస్తాం. బయటి వాళ్ళు రానవసరం లేదు, ఏదో మొహమాటానికి వచ్చే వాళ్ళు రానవసరం లేదు. సంఘంలో సభ్యత్వం కావాలి, మీ మీ అభిమానులము, మీతో కలిసి ఉంటాము, మేము శ్రేయోభిలాషులం అనే వాళ్ళు మాత్రమే రావాలి. ఇతరులకు అనుమతి లేదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. జై భీమ్, జై ఇన్సాన్.
జై భీమ్.